హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? చరిత్ర నిశ్శబ్దంగా ఉంటుంది. అదే నిశ్శబ్దం ఒక రోజు విస్ఫోటనంలా ప్రపంచాన్ని కదిలిస్తుంది. ఎందుకంటే దేశాలు విడిపోవచ్చు, మ్యాపులు మారవచ్చు, కానీ నాగరికతల సరిహద్దులు మాత్రం వేల సంవత్సరాలుగా ఉన్న సత్యాన్ని మాత్రం చెరపలేవు. ఈ రోజు భారత రాజకీయ వర్గంలో, సైనిక వర్గంలో, వ్యూహాత్మక వర్గంలో ఒకే మాట వినిపిస్తోంది: మన దేశ నాగరికతకు చెందిన ప్రాంతాలు ఎంత కాలం బయట ఉన్నా ఒక రోజు తిరిగి భారతదేశం బడిలోకి చేరాల్సిందే అని. చరిత్ర తెలిసిన వారికి ఒక విషయం క్రిస్టల్ క్లియర్ గా అర్థమవుతుంది. పాకిస్తాన్ అనే దేశం బ్రిటిష్ సామ్రాజ్యం మరియు రష్యన్ సామ్రాజ్యం మధ్య ఒక బఫర్ స్టేట్ గా ఉంచడానికి బ్రిటిష్ వాళ్ళు ఆ కాలంలో సృష్టించబడిన ఒక ఫేక్ కంట్రీ. అప్పటి నుంచి ఈ దేశానికి ఒక జెన్యున్ ఐడెంటిటీ అనేదే లేదు. ఇదే కారణం మూలంగా ఈ రోజుకి కూడా పాకిస్తాన్ ఐడెంటిటీ క్రైసిస్ లో జీవిస్తుంది. అసలు పాకిస్తాన్కి తండ్రి ఎవరు అనేది ఇప్పటికీ మిలియన్ డాలర్ క్వశ్చన్. ఒకసారి ఏమో మేము మిడిల్ ఈస్ట్ నుంచి వచ్చాము, మేమంతా అరబ్బుల వారసులం అని చెప్పుకుంటారు. మరోసారి మేమంతా పర్షియన్ లెగసీకి చెందిన వాళ్ళం అని మాట్లాడతారు. ఇప్పుడైతే కొత్త ట్రెండ్ టర్కిష్ ఒట్టోమన్కి చెందిన వాళ్ళం అని చెప్పుకుంటున్నారు. కానీ అసలు నిజం ఏమిటంటే పాకిస్తాన్ అనే ఈ ఫేక్ నేషన్ యొక్క ఫ్యూచర్ ఆల్రెడీ వ్రాయబడింది. One day it will break into pieces. ఆ దేశం ఏదో ఒక రోజు ముక్కలు కాబోతుంది. పంజాబ్, సింధు, బలూచిస్తాన్ భూభాగాలు వేల సంవత్సరాలుగా భారత్తో ముడిపడి ఉన్నాయి. కాబట్టి ప్రజలకు ఇది ముందుగానే తెలిసిన నిజం. భారతదేశ సాధారణ ప్రజలకు మాత్రమే కాదు, భారతీయ రాజకీయ వర్గానికి, ముఖ్యంగా బీజేపీ నాయకత్వానికి కూడా ఈ విషయం పూర్తిగా స్పష్టమే.
आज सिंध की भूमि, मेरे बहनों भाइयों, यह भारत का हिस्सा भले ही न हो, लेकिन सभ्यतागत रूप से सिंध हमेशा भारत का हिस्सा रहेगा। और जहां तक जमीन की बात है तो बॉर्डर्स तो बदल सकते हैं, क्या पता कल को सिंध भारत में फिर से वापस आ जाए।
అందుకే సింధు గురించి రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ చేసిన ఈ వ్యాఖ్య ఏమాత్రం ఆశ్చర్యం కానే కాదు. అది ఒక సడన్ స్టేట్మెంట్ అంతకంటే కాదు. వేల సంవత్సరాలుగా భారత నాగరికతలో భాగంగా ఉన్న కొన్ని ప్రాంతాలు కేవలం ఒక పొలిటికల్ లైన్ వేసినంత మాత్రాన విడిపోయినా వాటి ఆత్మ మాత్రం భారతదేశమే. కొన్ని దశాబ్దాల తరువాత కాలం సరికుదిరితే పంజాబ్ యొక్క పురాతన ప్రాంతాలు, సింధు నది నాగరికతకు చెందిన భూభాగం, గుజరాత్ యొక్క పాత సరిహద్దులు, మరాఠా ప్రభావ ప్రాంతాలు ఇవన్నీ తిరిగి సహజంగానే భారతదేశపు గమనానికి చేరతాయి. ఈ రోజు మనం మాట్లాడేది అదే. రాజ్నాథ్ సింగ్ ఈ స్టేట్మెంట్ ఎందుకు ఇచ్చారు? పాకిస్తాన్ ఈ మాటలకి ఎందుకు పానిక్ మోడ్ లోకి వెళ్ళిపోయింది? ఎస్పెషల్లీ ఇండియన్ పొలిటికల్ లీడర్షిప్ ఈ మెసేజ్ ని ప్రపంచానికి రిపీటెడ్ గా ఎందుకు చెప్తున్నారు అనేది ఈ వీడియోలో డీటెయిల్ గా తెలుసుకుందాం. ఈ వీడియోలోకి వెళ్లే ముందు నాది ఒకే ఒక రిక్వెస్ట్, ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ని ప్రెస్ చేసి నోటిఫికేషన్ ని ఆన్ లో పెట్టుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మర్చిపోకుండా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ కి షేర్ చేయండి.
ఇటీవల భారత రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ ఒక భారీ ప్రకటన చేశారు. భారతదేశం పాకిస్తాన్ సరిహద్దులు భవిష్యత్తులో మారొచ్చు అని, మరియు సింధ్ తిరిగి భారతదేశంలో చేరొచ్చు అని. విభజన తర్వాత కూడా సింధ్ నాగరికత భారతీయ నాగరికతతో ముడిపడి ఉందని ఎల్కే అద్వానీ విశ్వసించిన విషయాన్ని ఆయన గుర్తు చేశారు. రెండు వేల పదిహేడులో ఢిల్లీలో జరిగిన ఒక కార్యక్రమంలో భారత రాజకీయాల్లో ఒక అగ్రగామిగా పేరు పొందిన అద్వానీజీ రామ మందిర ఉద్యమానికి శిల్పి, మాజీ ఉప ప్రధాని ఒక అన్ఫర్గెటబుల్ లైన్ ని చెప్పారు. సింధ్ లేకుండా భారతదేశం అసంపూర్ణం అని. పంతొమ్మిది వందల ఇరవై ఏడులో సింధ్ ప్రావిన్స్ రాజధాని క్రాంజీలో అద్వానీ జన్మించారు. అది అప్పట్లో అఖండ భారత్లో భాగం. ఇవాళ ఆ ప్రాంతం పాకిస్తాన్లో ఉంది. ఈ రోజు తన జన్మస్థలం భారతదేశంలో లేకపోవడం ఆయనకు ఎంతో బాధను కలిగిస్తోంది. ఆయన జీవితాంతం పలుమార్లు తన బాధను వ్యక్తం చేశారు కూడా.
जहां मेरा जन्म हुआ वह क्षेत्र सिंध का आज भारत का हिस्सा नहीं है, आज हमारे साथ नहीं है। इस बात का दुख मुझे जितना होता है और मेरे साथियों को होता है जो उस क्षेत्र के निवासी रहे हैं। मेरा तो जन्म ही हुआ वहां पर।
విభజన తరువాత సింధీ హిందువులు భారతదేశంలోని ప్రతి మూలా విస్తరించారు. ముంబై నుంచి చెన్నై వరకు, ఢిల్లీ నుంచి హైదరాబాద్ వరకు వారి హృదయంలో ఉన్న భావన ఒకటే: సింధ్ మా పూర్వీకుల నేల, మా నాగరికతలోని భాగం. అది ఎల్లప్పుడూ భారతదేశంలో భాగమని మరియు అలాగే ఉండాలని నమ్ముతారు. దీనికంటే ముందు పీఓకే కూడా భారతదేశంలో భాగమని, అది ఖచ్చితంగా ఒక రోజు భారతదేశానికి తిరిగి వస్తుందని ఆయన చాలా స్పష్టమైన ప్రకటన ఇచ్చారు. దానికోసం భారతదేశం పెద్దగా ఏమీ చేయని అవసరం లేదని, పీఓకే ప్రాంతమే మన దేశంతో కలవాలా లేదా విడిగా ఉండాలా అని నిర్ణయిస్తుందని అన్నారు. దేవుడు ఇష్టపడితే ఒక రోజు నరేంద్ర మోదీ గారు లాంటి శక్తివంతమైన నాయకుడు మా పరిస్థితిని గమనిస్తారు, మా గొంతును వినిపిస్తారు, మా మీద పడుతున్న అణిచివేత నుండి మాకు సహాయం చేస్తారు అని అక్కడి ప్రజలు ఆవేదనని గుర్తు చేశారు.
अपील करते हैं हिंदुस्तानी गवर्नमेंट से कि खुदारा खुदारा नरेंद्र मोदी आओ और इस जुल्म से यहाँ निजात दिलाओ लोगों को।
సింధ్ భారతదేశంలో భాగం కావాలి అనే లైన్ ఏదో అకస్మాత్తుగా వచ్చిన మాట కాదు. ఎల్కే అద్వానీ, రాజ్నాథ్ సింగ్ తో పాటు యోగి ఆదిత్యనాథ్ కూడా అదే ట్రూత్ ని జాతీయ వేదికలపై రిపీట్ చేస్తున్నాడు. బీజేపీ టాప్ లీడర్షిప్ లో చాలా కాలంగా స్లో అండ్ స్టడీగా ఒక నెరేటివ్ రూపుదిద్దుకుంటుంది. East of Indus was always India, always Bharatiya civilization. ఇది పొలిటికల్ డైలాగ్ ఏమాత్రం కాదు, ఇది హిస్టరీ నుండి వచ్చిన ఎకో రిమైండర్. మన జాతీయ గీతం పంజాబ్ సింధ్ గుజరాత్ మరాఠా అని గర్వంగా పాడుకుంటాం. అంటే సింధ్ మన జాతీయ గీతంలో మన నర నరాల్లో ఉంది. మరి అలాంటి సింధ్ పాకిస్తాన్లో ఏం చేస్తుంది?
ఇంకా సింధ్ ప్రాంతాన్ని పాకిస్తాన్ నుండి వేరు చేసి ప్రత్యేక దేశం ఏర్పాటు చేయాలని డిమాండ్ చేస్తూ సింధ్ ప్రాంతంలో సింధ్ దేశ్ ఉద్యమం చాలా కాలంగా కొనసాగుతుంది. పంతొమ్మిది వందల డెబ్బైలలో ఉద్భవించిన ఈ ఉద్యమం పాకిస్తాన్ విధానాలకు వ్యతిరేకంగా ర్యాలీలు, నిరసనలు మరియు కవాతులను నిర్వహిస్తోంది. పాకిస్తాన్ సింధ్ యొక్క అన్ని వనరులను హరించి వేసిందని, సింధు ప్రజలకు ఏమీ మిగలకుండా చేసిందని మరియు పాకిస్తానీ పంజాబీ ముస్లింలు సింధు యొక్క అన్ని వనరులు మరియు సంపదను దోచుకుంటున్నారని వారు ఆరోపిస్తున్నారు.
This is Sindh province of Pakistan.
Sindh ప్రపంచంలోని అత్యంత పురాతన నాగరికతల్లో ఒకటి. ఆర్కియలాజికల్ ఎవిడెన్స్ చెబుతుంది ఏమిటంటే ప్రారంభం హోమో ఎరెక్టస్ వంశస్థులు కూడా వేల సంవత్సరాల క్రితమే సింధు నేలపై జీవించారు. అంటే ఈ ప్రాంతం మీద సివిలైజేషనల్ యాక్టివిటీ ఈ రోజు నుండి కాదు, ఐదు వేల సంవత్సరాల కిందటి నుంచే ఉంది. ఇస్లాం పుట్టుకకు నాలుగు వేల సంవత్సరాల ముందే ఈ నేలపై ఒక పెద్ద సివిలైజేషన్, ఒక ఎస్టాబ్లిష్డ్ కల్చర్ ఆల్రెడీ జీవించింది. తవ్వకాల్లో బయటపడినవి ప్రతి వీధి సరిగ్గా ప్రణాళిక చేసిన గ్రిడ్ సిస్టమ్ సిటీస్, అద్భుతమైన డ్రైనేజ్ స్ట్రక్చర్, నగరాల మధ్య యూనిఫామ్ ఆర్కిటెక్చర్, ఇవన్నీ ఒకే విషయాన్ని చెబుతాయి. ఇది ఒక ప్రాంతం కాదు, it was a power house of ancient Indian civilization. Sindhu అన్న పేరు వినగానే చాలా మంది దాన్ని ఒక ప్రాంతం అని భావిస్తారు. కానీ ప్రాచీన భారతదేశంలో సింధ్ అంటే వాణిజ్యానికి దమను లాంటి ప్రదేశం. అందుకే పురాతన కాలం నుండి ఇండియన్ ఓషన్ ట్రేడ్ రూట్స్ మీద Sindh had a commanding position. ఆ రోజుల నౌకలు, మసాలాలు, బంగారం, వస్త్రాలు అన్ని సింధు తీరాల మీదుగా పయనించేవి. సింధు ఓ వాణిజ్య స్థలం మాత్రమే కాదు, అది ప్రాచీన భారతీయ వాణిజ్యానికి గుండె చప్పుడు లాంటిది. హరప్పా నాగరికత గురించి మనకు తెలిసిన సత్యం ఒక్క భారతదేశ తవ్వకాల ద్వారా మాత్రమే కాదు, ప్రపంచంలోని ఇతర ప్రాచీన మహా నాగరికతల ద్వారా కూడా బయటపడింది. మెసొపొటేమియా, గ్రీస్, రోమ్ ఈ మూడు ప్రపంచ కేంద్రాలు తమ తవ్వకాల్లో కనుగొన్న కొన్ని వస్తువులను పరిశీలిస్తే వాటిలో చాలా వరకు హరప్పన్ సీల్స్, ఆర్నమెంట్స్, పోటరీ అని నిర్ధారించబడ్డాయి. అంటే హరప్పా ప్రజలు ప్రపంచంతో ట్రేడ్ చేసేవారు. వారి కళ, వారి చిహ్నాలు, వారి సింబల్ వ్యవస్థ ఇతర నాగరికతల వరకు ప్రయాణించాయి. ఆ ముద్రల్లో కనిపించే చిహ్నాలు వాటిలో చాలా వరకు స్పష్టంగా మన హిందూ సంప్రదాయ దేవతలు కనిపిస్తారు. ప్రత్యేకంగా పశుపతినాథుడి శివుడి రూపం స్పష్టంగా ఉంటుంది. పురాతన గ్రంథాలు చదివితే కూడా ఇదే కనిపిస్తుంది. ఋగ్వేదం మన అత్యంత పాత వేదాల్లో ఒకటి. సరస్వతీ నది, సింధు నది ఈ రెండు నదులను అనేక సార్లు ప్రస్తావిస్తుంది. ఈ నదుల చుట్టూ అభివృద్ధి చెందిన సంస్కృతి అదే మన సివిలైజేషన్ యొక్క మూలం. సింధులోయ నాగరికత పతనం తరువాత కూడా సింధు ప్రాంతం తన స్వంత స్వదేశీ రాజ్యాల ఆధిపత్యంలో కొనసాగింది. సింధు సౌవీర రాజ్యాలు ఈ ప్రాంతాన్ని అనేక శతాబ్దాల పాటు పాలించాయి. ఈ రాజ్యాల తర్వాత సింధుపై ఆధిపత్యం సాధించింది కుషానా రాజవంశం. కుషానులు హిందూ మతానికి మాత్రమే కాకుండా బౌద్ధ మతానికి కూడా అద్భుతమైన ప్రోత్సాహం ఇచ్చారు. వారి పాలనలో సింధ్ ప్రాంతం భారత ఉపఖండంలో ఒక సాంస్కృతిక కేంద్రంగా మరింత అభివృద్ధి చెందింది. కుషాణుల తరువాత భారతదేశపు మహా చక్రవర్తుల్లో ఒకరిగా ప్రసిద్ధి చెందిన మగధ మౌర్య సామ్రాజ్యం కూడా ఈ ప్రాంతాన్ని కొంతకాలం పాలించింది. అశోక చక్రవర్తి కాలంలో సింధ్ హిందూ బౌద్ధ ధర్మాల వ్యాప్తికి ఒక ముఖ్య ద్వారంలా మారింది. మౌర్యుల పాలన ముగిసిన తరువాత రాయ్ రాజవంశం సుమారు నూట యాభై సంవత్సరాల పాటు సింధుపై తమ అధికారం నిలబెట్టుకుంది. అనంతరం కొత్త శక్తిగా ఎదిగిన చచ్చా రాజవంశం మరో వంద సంవత్సరాలు సింధును పాలించింది. సింధులో చివరిగా ప్రసిద్ధి చెందిన హిందూ రాజు రాజా దాహిర్ ఈ చచ్చా రాజవంశానికి చెందినవాడే. ఆ దశలో సింధు సామ్రాజ్యం అక్షరాల సువర్ణ యుగాన్ని అనుభవిస్తోంది. కానీ వేల సంవత్సరాల స్వదేశీ పాలన తర్వాత సింధు చరిత్రలో ఒక విధ్వంసకర అధ్యాయం ప్రారంభమైంది. ఇస్లాం ఆవిర్భావంతో అరబ్బు దండయాత్రలు సింధును లక్ష్యంగా చేసుకున్నాయి. ఆ తరువాత సింధుపై పూర్తి స్థాయి సైనిక దాడులు ప్రారంభమయ్యాయి. మరి ఈ దాడులే సింధు చరిత్రలో శాశ్వతమైన మలుపును తీసుకొచ్చాయి. రాజా దాహిర్ ఓటమి మరియు మరణం సంభవించాయి. అరబ్బు దండయాత్రలు సింధులోకి ప్రవేశించిన తర్వాత వారు ఒక్క రోజు కూడా వృధా చేయలేదు. వెంటనే సింధు భూభాగాలను క్రమ పద్ధతిగా యుద్ధరంగం తర్వాత ఈ మరో యుద్ధరంగంలా స్వాధీనం చేసుకుంటూ ముందుకు సాగారు. ఇక్కడ ఆసక్తికరమైన విషయం ఏమిటంటే ఇస్లాం ఢిల్లీ వరకు చేరుకోవటానికి మాత్రం దాదాపు ఐదు వందల సంవత్సరాలు పట్టింది. కానీ సింధు మాత్రం మొదటి దెబ్బకే పడిపోయింది. ఇస్లామిక్ పరిపాలన అక్కడే ప్రారంభమైంది కూడా. రాజా దాహిర్ మరణం తర్వాత జరిగింది మరింత భయంకరం. అతని కుటుంబాన్ని బంధించారు. అతని కుమార్తెలను అరబ్ అంతఃపురాలకు పంపించారు. అతని కుమారుడు మనుగడ కోసం కూడా ఇస్లాం స్వీకరించడానికి నిరాకరించాడు అతను. సింధులో దేవాలయాలు వరుసగా ధ్వంసం చేయబడ్డాయి. ఆ స్థలాల్లో వేగంగా మసీదులు నిర్మాణం జరిగింది. హిందువులను పెద్ద ఎత్తున బలవంతపు మత మార్పిడులు చేయించారు. యుద్ధ సామర్థ్యం ఉన్న యువకులను వేల సంఖ్యలో హతమార్చారు. దేవాలయాల మొత్తం సంపద దోపిడీ చేయబడింది. మహమ్మద్ బిన్ కాసిం వెళ్లిపోయిన తరువాత కూడా శాంతి లేదు. ఆ తరువాత మహమ్మద్ గజ్నవి వచ్చాడు. ఇతను కూడా సింధు మరియు భారత ఉపఖండంపై అనేక మారణ హోమాలు జరిపాడు. అనేక దేవాలయాలను ధ్వంసం చేశాడు. ధనాన్ని దోచుకున్నాడు. తరువాత వచ్చిన మొఘలులు ఈ అరాచకత్వాన్ని కొనసాగించారు. ఇస్లామిక్ వలసవాదం దోపిడీ, బ్రిటిష్ వలసవాదం దోపిడీ, వీటితో శతాబ్దాలుగా సింధు నేల దెబ్బ తింటూనే వచ్చింది. దానికి తోడు విభజన అనే ఒక అంశం మరింత దిగజార్చింది. పాకిస్తాన్ అనే పేరు పుట్టిన వెంటనే అక్కడి అంతర్గత అధికార రాజకీయాలు రాక్షసంలా సింధును కొరుక్కుంటూ పోయాయి. పంతొమ్మిది వందల నలభై ఎనిమిది పార్టీషన్ తరువాత ఇది మా పూర్వీకుల భూమి, మనం ఎందుకు వెళ్ళాలి అని చెబుతూ సింధులోనే లక్షలాది మంది హిందువులు ఉండిపోయారు. వేల సంవత్సరాలుగా అక్కడే జీవించిన వాళ్ళు ఇంటి మట్టిలో వారి అడుగుల ముద్రలు, తరతరాల జ్ఞాపకాలను వదులుకోలేకపోయారు. కానీ పాకిస్తాన్ ఏర్పడి వారం రోజులు కూడా గడవక ముందే కరాచీ వీధుల్లో వాతావరణం బాగా మారిపోయింది. హిందువుల ఇళ్లపై దాడులు, షాపులు దోచుకోవటం, రాత్రిళ్ళు ఇళ్లను తగలబెట్టే జనం. ఒక ప్రకాశవంతమైన నగరాన్ని ఒక్క రాత్రిలో అడవిగా మార్చేశారు. అలా మా భూమి అని నిలబడిన వారే చివరికి శరణార్థులుగా మారిపోయారు. సింధు నుంచి పారిపోయి గుజరాత్, మహారాష్ట్ర, కచ్ ఎక్కడ చోటుంటే అక్కడికి చెదిరిపోయారు. ఒక్కో కుటుంబం కేవలం సూట్ కేసులో పెట్టుకోగలిగిన జ్ఞాపకాలు మాత్రమే తీసుకెళ్లగలిగారు. వారి వెన్నులో ఇప్పటికీ ఆ బాధ అలానే ఉంటుంది. హిందూ సింధులు భారత్కు వలస వెళ్లిన వెంటనే సింధు నేలపై పూర్తిగా కొత్త జనసాంద్రత ఉత్పత్తి అయింది. ఉత్తరప్రదేశ్, బీహార్ ప్రాంతాల నుండి వలస వచ్చిన ఉర్దూ మాట్లాడే ముజాహిర్లు భారీగా కరాచీ, హైదరాబాద్ వంటి నగరాల్లో సెటిల్ అయ్యారు. మొదట వ్యక్తులుగా వచ్చిన వారు తర్వాత ప్రభుత్వ యంత్రాంగం, ఎడ్యుకేషన్, కామర్స్, అడ్మినిస్ట్రేషన్ మొత్తం ఆక్రమించేశారు. మన భూమిలో మనమే మైనారిటీలుగా మారిపోతున్నామా అనే ప్రశ్న వాళ్ళల్లో మొదలైంది. ఈ ఒక్క ప్రశ్న సింధీ యువత రక్తాన్ని మరిగించింది. సింధ్ సంపాదన అంతా పంజాబ్ సే జురాహా హే అన్న మాట పాకిస్తాన్లో నేటికి ట్రెండ్ అవుతూనే ఉంది. Sindh port, Sindh oil, Sindh gas అన్ని వాడేది పాకిస్తాన్ పంజాబ్ ముస్లింలే. కానీ సింధ్ ప్రజల చేతికి మాత్రం తినడానికి మిగిలేది కొద్దిపాటి మెతుకులు మాత్రమే. ఈ విధ్వంసం అక్కడితో ఆగలేదు. సింధ్ సంస్కృతిపై, వారి భాషపై కూడా దాడి మొదలైంది. ఉర్దూ, పంజాబీ భాషలను బలవంతపు కల్చరల్ ఇంపోజిషన్లా రుద్దడం మొదలైంది. పాకిస్తాన్ అనే దేశమే ఒక కృత్రిమ నిర్మాణం, ఒక ఐడెంటిటీ అనేది లేకుండా నిర్మించిన పొలిటికల్ ఫేక్ నేషన్. దశాబ్దాలుగా భారత మేధావులు పాకిస్తాన్ నిజమైన దేశం అని, మనం ఆ దేశంతో శాంతితో ఉండాలి అనే మాటను పదే పదే రిపీట్ చేస్తూ వచ్చారు. కానీ గ్రౌండ్ రియాలిటీ వేరే చెబుతోంది. పాకిస్తాన్ లాంటి దేశం భూమికి భారమని, ఐడెంటిటీ లేకుండా నిర్మించిన ఏ దేశమైనా ఎప్పటికైనా తన సొంత బరువుతోనే విరిగిపోతుంది. అదే చరిత్ర, అదే జియోపాలిటిక్స్. అలా విరిగిన ముక్కలన్నీ భారత భూభాగంతో మళ్ళీ కలవడం కూడా అసంభవం కాదు. అది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి నోటిఫికేషన్ని ఆన్లో పెట్టుకోండి.